Young tiger N T R Prashanth Neel దర్శకత్వంలో నటిస్తున్న సినిమాపై అంచనాలు పెరుగుతున్నాయి. తాజాగా ఆయన సన్నగా కనిపించడంతో అభిమానులు ఆందోళన చెందుతున్నారు. కానీ అది సినిమా కోసమే అని తెలుస్తోంది. యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఇప్పుడు ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న సినిమాలో నటిస్తున్నారు. దీనికి డ్రాగన్ అనే పేరుని పరిశీలిస్తున్నారట. ఆల్మోస్ట్ ఇదే కన్ఫర్మ్ అయ్యే అవకాశం ఉంది. ఇది ప్రస్తుతం తెలుగులో రూపొందుతున్న భారీ పాన్ ఇండియా సినిమాల్లో ఒకటిగా ఉంటుందని, దాని స్కేల్, రేంజ్ వేరే స్థాయిలో ఉంటుందని ఆ మధ్య నిర్మాత రవిశంకర్ తెలిపారు. సినిమాపై అంచనాలను అమాంతం పెంచారు. ఎంత ఊహించుకున్నా దాన్ని మించి ఉంటుందన్నారు. దీంతో సినిమాపై అంచనాలు భారీగా ఉన్నాయి. ఇదిలా ఉంటే ఇందులో ఎన్టీఆర్ లుక్ ఇప్పుడు చర్చనీయాంశం అవుతోంది. సినిమాకి సంబంధించిన కొత్త షెడ్యూల్ షూటింగ్ త్వరలోనే ప్రారంభం కాబోతుంది. ఇప్పటికే రెండు షెడ్యూల్స్ అయినట్టు సమాచారం. అయితే తాజాగా తారక్ లుక్ చర్చనీయాంశం అవుతుంది. ఆ మధ్య ఎయిర్పోర్ట్లో కనిపించి ఆశ్చర్యపరిచారు తారక్. చాలా సన్నగా మారిపోయారు. అంతకు ముందు Kalyan Ram cinema Arjun son of Vyjayanthi movie pre release ఈవెంట్లోనూ కనిపించారు. అప్పుడు కూడా సన్నగా ఉన్నారు. కానీ ఇప్పటికంటే బెటర్గానే ఉన్నారు. కోట శ్రీనివాసరావు మరణించిన సందర్భంగా వారి కుటుంబ సభ్యులను పరామర్శించారు తారక్. ఆదివారం సాయంత్రం ఆయన కోట ఫ్యామిలీ కలిసిన అనంతరం మీడియాతో మాట్లాడారు. తన ప్రగాఢ సానుభూతిని వెల్లడించారు. కోట మరణం తీరని లోటు అన్నారు. కోట సినిమాలను సెలబ్రేట్ చేసుకోవాలని తెలిపారు. ఈ సందర్భంగా ఫ్యాన్స్ జై ఎన్టీఆర్ అని నినాదాలు చేయగా, జై కోట శ్రీనివాసరావు అంటూ నినాదాలు చేయాలని తెలపడం విశేషం. అయితే ఈ సందర్భంగా ఎన్టీఆర్ బరువు తగ్గి బాగా సన్నగా కనిపించడంతో ఫ్యాన్స్ ఆందోళన చెందుతున్నారు. తారక్కి ఏమైంది అంటూ ఆరా తీస్తున్నారు. ఏదైనా అనారోగ్యంతో బాధపడుతున్నారా అని ఆందోళన చెందుతున్నారు. కానీ ఈ ఎన్టీఆర్ లుక్ ప్రశాంత్ నీల్ సినిమా కోసమే అని తెలుస్తోంది. సినిమాలోని పాత్ర కోసమే తారక్ ఇలా బరువు తగ్గారని సమాచారం. ఈ మూవీ బెంగాల్ నేపథ్యంలో పంతొమ్మిది వందల అరవై నుండి డెబ్బై బ్యాక్ డ్రాప్లో సాగుతుందని, ఇందులో ఎన్టీఆర్ మాఫియా డాన్గా కనిపిస్తారట. అప్పటి రాజకీయ నాయకులకు చెమటలు పట్టించే గ్యాంగ్స్టర్గా తారక్ కనిపిస్తారని, రాజకీయ నేపథ్యం సినిమాలో హైలైట్గా ఉంటుందని తెలుస్తోంది. అప్పటి రాజకీయ అల్లర్లు కూడా ఇందులో చూపించబోతున్నట్టు సమాచారం. ఇంకోవైపు థాయ్లాండ్, మయన్మార్ వంటి ప్రాంతంలో విస్తరించి ఉన్న గోల్డెన్ ట్రయాంగిల్ ప్రాంతాన్ని శాసించిన Chinese gangster, mafia don Zhao Wei జీవిత కథని ఆధారంగా చేసుకుని ఈ చిత్రాన్ని తెరకెక్కిస్తున్నారనే వార్త వినిపిస్తోంది. దర్శకుడు Prashanth Neel mark action, mafia నేపథ్యం ఇందులో హైలైట్గా నిలుస్తుందని తెలుస్తోంది. ఎన్టీఆర్ పాత్ర చాలా పవర్ఫుల్గా ఉంటుందని, గతంలో ఎప్పుడూ ఆయన్ని ఇలా చూసి ఉండరని టాక్. ఆ పాత్ర కోసమే తారక్ని వెయిట్ తగ్గాలని చెప్పారట.
ప్రశాంత్ నీల్ సూచన మేరకే ఎన్టీఆర్ ఇలా వెయిట్ తగ్గారని అంటున్నారు. మరి ఇందులో నిజమెంత అనేది తెలియాల్సి ఉంది. ఇక Mythri movie makers, N T R arts సంయుక్తంగా నిర్మిస్తున్న ఈ చిత్రం వచ్చే ఏడాది జూన్ ఇరవై ఐదున విడుదల కానుంది. ఇందులో కన్నడ భామ రుక్మిణి వసంత్ హీరోయిన్గా నటిస్తోంది. ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ సినిమా కోసం చేస్తున్న ప్రయత్నాలకు అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. సినిమా విడుదల తర్వాత మాత్రమే నిజమైన విషయాలు తెలుస్తాయి.